గురజాలలో భారీ భూ కుంభకోణం జరిగిందా? గడిచిన ఐదేళ్ల కాలంలో నాలుగు వేల ఎకరాల ప్రభుత్వ భూమిని మింగేశారా? గురజాల, దాచేపల్లి మండలాల్లో ప్రభుత్వ భూమిని స్వాహా చేశారన్న ఆరోపణలు ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు జిల్లాను షేక్ చేస్తున్నాయి. ఈ స్కామ్లో రాజకీయ నేతల పాత్రపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాచేపల్లి తహసీల్దార్ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన నాగుల్ మీరా విడుదల చేసిన సెల్ఫీ వీడియో ప్రస్తుతం జిల్లాలో హల్చల్ చేస్తుంది. స్కామ్లో తన పాత్ర లేకపోయినా ఇరికించారనేది నాగుల్ మీరా ఆరోపణ. ఈ సందర్భంగానే సెల్ఫీ వీడియోలో నాలుగు వేల ఎకరాల ప్రభుత్వ భూమి గురించి నాగుల్ మీరా వెల్లడించిన అంశాలు రెవెన్యూతో పాటు రాజకీయ వర్గాల్లో గుబులు పుట్టిస్తుంది. ప్రభుత్వ భూమిని కబ్జా చేయడంతో పాటు వాటిపై బ్యాంకుల నుంచి కోట్లాది రూపాయలు రుణాలు పొందడం అలజడి రేపుతుంది. దాచేపల్లిలోని సహకార సొసైటీ నుంచి రెండు కోట్ల వరకు రుణాలు పొందారనేది ఆరోపణ. ప్రభుత్వ భూమికి డీకే పట్టాలు ఇవ్వకపోయినా అడంగల్లో పేర్లు నమోదు కావడం చూస్తుంటే ఈ స్కామ్లో చాలా మంది పాత్ర ఉందన్నది స్థానికంగా జరుగుతున్న చర్చ. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో రికార్డులు తారుమారు చేశారని చెబుతున్నారు. చివరకు పట్టాదారు పాస్ పుస్తకాలు సైతం ఫోర్జరీ చేసినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ స్కామ్లో లోతైన విచారణ చూస్తే పెద్దల పాత్ర వెలుగులోకి వస్తుందన్నది స్థానికుల మాట.
తహసీల్దార్ ఆఫీసులో మండలం వైడ్గా సుమారు మూడు వేల ఐదు వందల ఎకరాల నుండి నాలుగు వేల ఎకరాల దాకా భూ కుంభకోణం జరిగింది. ఉన్న ఊర్లోనే చేసుకున్న రైతు సాగు చేసుకున్న భూమి అది గవర్నమెంట్ ల్యాండ్ అని నిర్ధారణ చేసినా కానీ ఆ ల్యాండ్కి కనీసం డీకే పట్టా కూడా ఇవ్వడానికి ఆస్కారం లేకుండా చేసి కల్పించినారు ఎంఆర్ఓ ఆఫీస్లో ఆల్ డిపార్ట్మెంట్స్. ఎక్కడో ఉండి ఖద్దరు చొక్కాలు వేసుకొని నాలుగు ఎకరాలు ఎక్కించండి, ఒక లక్ష ఇస్తాము అని మాట్లాడిపోయి ఎక్కించుకున్న వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుంది. మన దాచేపల్లి మండలంలో సబ్ డివిజన్ చేసినట్టుగా రికార్డు దాఖలా ఎటువంటి డాక్యుమెంట్ కానీ ఏ విధంగా లేవు. అట్లాంటి గవర్నమెంట్ ల్యాండ్కి ఇష్టారాజ్యంగా దాచేపల్లి తహసీల్దార్ ఆఫీసులోనే సబ్ డివిజన్లో చేయటం, ఏ నెంబర్ పడితే ఆ నెంబర్ సబ్ డివిజన్ చేయటం, ఎవరో ఒకరు ఒక లక్ష యాభై వేలు ఇస్తే వాడికి నాలుగు ఎకరాలు కొట్టేయడం, వాడు పోయి సొసైటీ బ్యాంకులో లోన్ తీసుకోవటం. అలా.
గురజాలలో భారీ భూ కుంభకోణం జరిగిందా? గడిచిన ఐదేళ్ల కాలంలో నాలుగు వేల ఎకరాల ప్రభుత్వ భూమిని మింగేశారా? గురజాల, దాచేపల్లి మండలాల్లో ప్రభుత్వ భూమిని స్వాహా చేశారన్న ఆరోపణలు ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు జిల్లాను షేక్ చేస్తున్నాయి. ఈ స్కామ్లో రాజకీయ నేతల పాత్రపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాచేపల్లి తహసీల్దార్ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన నాగుల్ మీరా విడుదల చేసిన సెల్ఫీ వీడియో ప్రస్తుతం జిల్లాలో హల్చల్ చేస్తుంది. స్కామ్లో తన పాత్ర లేకపోయినా ఇరికించారనేది నాగుల్ మీరా ఆరోపణ. ఈ సందర్భంగానే సెల్ఫీ వీడియోలో నాలుగు వేల ఎకరాల ప్రభుత్వ భూమి గురించి నాగుల్ మీరా వెల్లడించిన అంశాలు రెవెన్యూతో పాటు రాజకీయ వర్గాల్లో గుబులు పుట్టిస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
మొత్తంగా చూసుకోవచ్చు, ఆ గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో ఒక భూ కుంభకోణమే వెలుగులోకి వచ్చిందని చెప్పాలి. ప్రధానంగా అక్కడ ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అంతా కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఆ కబ్జాదారులు ఉన్నారో సుమారుగా నాలుగు వేల ఎకరాలు కూడా కబ్జా చేసినట్టుగా వెలుగులోకి వస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి ఆ పత్రాలన్నీ కూడా మనం అయితే inews లో ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. అయితే తీగ లాగితే డొంక కదులుతుందన్న చందా ఉంటుంది కదా, అదే తరహాలో ఈ గురజాలలో యొక్క భూ కుంభకోణం జరిగింది. మొత్తంగా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ బొంగ ఈ భూ కుంభకోణం అయితే ఆ వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆ గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ దాచేపల్లి కావచ్చు, తంగెడ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని విలేజెస్ లో ఉన్నటువంటి ఆ భూములన్నీ కూడా అక్కడ కొంతమంది అక్రమంగా ఆ ఎంఆర్ఓ సంతకం కావచ్చు, మిగతా అన్ని సంతకాలు కూడా ఫోర్జరీ చేసి మరి ఈ యొక్క భూములకు సంబంధించి సంబంధిత కోఆపరేటివ్ బ్యాంకు కావచ్చు, అదేవిధంగా ఇతర బ్యాంకుల్లో కోట్ల రూపాయల కోట్ల రూపాయలు కూడా ఆ రుణాలు పొందినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ స్కామ్ మాత్రం అంతా ఇంత కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ లోనే దాచేపల్లిలో ఉన్నటువంటి ఒక కంప్యూటర్ ఆపరేటర్, వాళ్ళ ఫాదర్ అక్కడ విఆర్ఓగా చేసేవారు. విఆర్ఓగా వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత అతనికి కంప్యూటర్ ఆపరేటర్ గా అక్కడ ఉద్యోగం ఇచ్చారు. అయితే ఈ కంప్యూటర్ ఆపరేటరే ఈ యొక్క బాగోతం నడిపించారని చెప్పేసి కూడా ఆ గత రెండు రోజుల క్రితం కూడా అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక ఎంఆర్ఓ ఒక ఒక భూమికి సంబంధించి ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేశారు. ఫోర్జరీ చేయడంలో ఈ కంప్యూటర్ ఆపరేటర్ చాలా కీలక పాత్ర పోషించాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఒక రెండు రోజుల తర్వాత అతనే నేరుగా బయటికి వచ్చేసి ఇదంతా కావాలనే నన్ను ఇరికిస్తున్నారు, దీంట్లో చాలా పెద్ద కుంభకోణం ఉంది, చాలా కుట్ర కోణం ఉందని చెప్పేసి కూడా అతను చెప్పడం జరిగింది. ఎట్లా అంటే అక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉంటాయో ఆ చుట్టుపక్కల ప్రభుత్వ భూములకు సంబంధించి అసలు ఎక్కడ కూడా ఆ పాస్ పుస్తకం లేకుండానే, ఎక్కడ ఒక సర్వే రిపోర్ట్ లేకుండానే వాళ్ళకి ఆ పూర్తిగా కూడా అక్కడ ల్యాండ్ కు సంబంధించి వాళ్ళ హక్కుదారులుగా చూపెట్టినటువంటి పరిస్థితి. ఈ వ్యవహారంలో కీలక పాత్ర కూడా పూర్తిగా దాచేపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచే ఈ యొక్క కీలక పాత్ర నడిచినట్లుగా కూడా కంప్యూటర్ ఆపరేటర్ వీడియో బయట రూపంలో కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మనం కొద్దిసేపటి క్రితం inews లో మనం టెలికాస్ట్ చేయడం జరిగింది. అయితే మొత్తంగా దీన్ని కావాలని ఇరికిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎవరై ఎవరైతే ఉన్నారో ఆ దాచేపల్లిలో ఉన్నటువంటి ఆ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరైతే ఉన్నారో దీంట్లో అందరూ కూడా అధికారుల పాత్ర ఉంది. ఈ నాలుగు వేల ఎకరాలకు సంబంధించి అన్ని అన్ని ఈ ల్యాండ్లకు సంబంధించి పూర్తిగా ఫోర్జరీ జరిగింది, కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ యొక్క కుంభకోణం జరిగింది. ఈ అయితే ఇక్కడ ఈ ఈ కుంభకోణంలో మహామహా నేతలు ఎవరైతే ఆ గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాత్ర దీంట్లో స్పష్టంగా ఉంది అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ అతని వీడియో కూడా విడుదల చేయడం జరిగింది. అయితే మొత్తంగా సుమారుగా నాలుగు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు అంటే కోట్ల రూపాయల ఈ కోట్ల రూపాయలు దీంట్లో వాళ్ళు లోన్లు తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే మొత్తంగా అయితే ఈ కంప్యూటర్ ఆపరేటర్ ఒక్క వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ ఒక్కొక్కటిగా బయట పెడుతున్నటువంటి పరిస్థితి, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్లు కూడా మనం క్లియర్ గా పంపించడం జరిగింది. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో, ప్రభుత్వ ల్యాండ్స్ ఉన్నాయో, ప్రభుత్వ ల్యాండ్స్ కు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్స్ నుంచే ఈ యొక్క కుంభకోణం అయితే ఖచ్చితంగా జరిగినట్టుగా తెలుస్తుంది. మరి దీంట్లో అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాసు మహేష్ రెడ్డి పాత్ర ఉందా, లేకపోతే అక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు ఈ వ్యవహారం అంతా నడిపించారా? ఎందుకు అంటే ప్రభుత్వ భూములు, ఎందుకంటే ప్రభుత్వ భూములు నిజంగా ఒక స్వచ్ఛమైన రైతు భూమి ఉండి భూమి కలిగి ఉండి రెవెన్యూ ఆఫీస్ చుట్టూ తిరిగితేనే అధికారులు ఒకటికి పది సార్లు తెప్పించుకొని పనిచేయని పరిస్థితి. అటువంటిది ఏకంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్నే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి నాయకుల పేరు మీద రాయటం, అది కూడా పాస్బుక్ లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా, కనీసం ఒక సర్వే రిపోర్ట్ లేకుండా, ఎటువంటి రిపోర్ట్లు లేకుండా కూడా ఇటువంటి ఆ కుంభకోణానికి పాల్పడ్డ పట్ల ఎవరు వీళ్ళ వెనుకున్నారు? ఈ నాలుగు వేల ఒక్క ఒక్క ఎకరం కాదు, రెండు ఎకరాలు కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు వేల ఎకరాలు ఎవరు కీలక పాత్ర పోషించారు?
Right
వీటన్నిటికి సంబంధించినటువంటి ఆధారాలు కావాలి, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, బయటికి తీసుకురావాలని చెప్పేసి కూడా ఆ స్థానికులు కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉందని చెప్పుకోవచ్చు.
right Sambasivarao, thank you.